హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేనైతే శివయ్యకు ఈ విధంగా పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంగాధర గౌరీవర పార్వతి పరమేశుడవేరా, మా పూజలు గైకొనరావేరా. శివ శంభో శంకర మా సేవలు గైకొనరావేరా. గంగాధర గౌరీవర పార్వతి పరమేశుడవేరా, మా పూజలు గైకొనరావేరా. శివ శంభో శంకర మా సేవలు గైకొనరావేరా. త్రినేత్రధారి త్రిశూలధారి నందివాహన నాగాభరణ, త్రినేత్రధారి త్రిశూలధారి నందివాహన నాగాభరణ, అభిషేక ప్రియుడవు నీవేరా. శివ శంభో శంకర మా సేవలు గైకొనరావయ్యా. శివ శంభో శంకర మా సేవలు గైకొనరావయ్యా. గంగాధర గౌరీవర పార్వతి పరమేశుడవేరా, మా పూజలు గైకొనరావేరా. శివ శంభో శంకర మా సేవలు గైకొనరావేరా. తుమ్మి పువ్వులు తృప్తిగా తెచ్చి మారేడు దళములు మరువక తెచ్చి, తుమ్మి పువ్వులు తృప్తిగా తెచ్చి మారేడు దళములు మరువక తెచ్చి, నీ పూజలు భక్తితో చేసేము. శివ శంభో శంకర మా పూజలు గైకొనరావయ్యా. శివ శంభో శంకర మా పూజలు గైకొనరావయ్యా. గంగాధర గౌరీవర పార్వతి పరమేశుడవేరా, మా పూజలు గైకొనరావేరా. శివ శంభో శంకర మా సేవలు గైకొనరావేరా. అణు అణువున నీవేనయ్యా, సర్వ జగత్తు నీమై మేరా, నిన్ను నమ్మి ఉన్నామేమయ్యా. శివ శంభో శంకర మము బ్రోవగ వేగమెరావయ్యా. అణువణువున నీవేనయ్యా, సర్వ జగత్తు నీమై మేరా, నిన్ను నమ్మి ఉన్నామేమయ్యా. శివ శంభో శంకర మమ్ము బ్రోవగ వేగమెరవయ్యా. గంగాధర గౌరీవర పార్వతి పరమేశుడవేర, మా పూజలు గైకొన.